మీ అభిమాన నాయకుల గెలుపును కాంక్షిస్తూ మీకు ప్రచారం చేయాలనుందా అయితే వెంటనే సైరా టీవీని సంప్రదించండి మీ నాయకుల గెలుపును కోరుతూ సైరా టీవీ ద్వారా డిజిటల్ ప్రచారం చేపట్టండి మరిన్ని వివరాలకు నైన్ ఫైవ్ ఫోర్ టూ సెవెన్ త్రీ వన్ ఫోర్ త్రీ టూ నంబర్కు కాల్ చేయండి ప్రేక్షకులకు స్వాగతం వార్తలు ప్రేక్షలకు మండల వాటర్ మహాశయులకు పాత్రికేయ మిత్రులకు నవేంద్ర మాదిగా చర్మకారులు డప్పు కళాకారుల పోరాట సమితి తరఫున ఉద్యమాభివాదనాలు తెలియజేస్తున్నారు ఈరోజు ఈ యొక్క విలేకరుల తమ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశము రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి రొట్టిపాటి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించే దిశగా ప్రయత్నాలు చేయాలని రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై నియోజకవర్గాల్లో ఎన్డీఏ కూటమిని గెలిపించాలనే ఉద్దేశంతో రాష్ట్రవ్యాప్తంగా నవ్యంతరమాగ చర్మకారులు డప్పు కళాకారుల పోరాట సమితి తరఫున మద్దతు ఇవ్వడం జరిగింది ఆ క్రమంలో ప్రచారం చేసే నిమిత్తం ఈరోజు దర్శి నియోజకవర్గంలోనే కొనుగొనబల్లానికి వచ్చిన పరిస్థితి ఉంది ముఖ్యంగా ఏదైతే దళిత సమాజం ఉందో ఈ రాష్ట్రంలో దళితులు జరుగుతున్న అన్యాయాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల నష్టపోయినటువంటి వర్గాలను కూడగట్టుకొని ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీని దెద్దదింపే దిశగా మా ప్రయత్నంలో భాగంగా ఇక్కడ మండలంలో ఉన్నటువంటి అత్యధిక శాతంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బిసి మైనార్టీ ఓటర్లందరూ కూడా ఆలోచించి ఆయా వర్గాలకి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాలను చూసుకొని ఏదైతే గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో పొందినటువంటి ఉపాధిలు కానీ అభివృద్ధిని కానీ సంక్షేమాన్ని కానీ దృష్టిలో పెట్టుకొని ఈ ఐదేళ్ల పాలనలో జరిగినటువంటి అన్యాయాన్ని కూడా బేరీజు వేసుకొని అభివృద్ధి సంక్షేమము సమపాలనలో ఉండేలాగా జరిగేటటువంటి ప్రభుత్వాన్ని మనము స్వాగతించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అందుకోసమని ఎన్డీఏ కూటమైనటువంటి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేయించున్న గొట్టిపాడి లక్ష్మి గారిని అత్యధిక మెజారిటీలో గెలిపించుకునే దిశగా దళితులంతా కూడా ముందుకు రావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను ముఖ్యంగా రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ నిధులు దారి మళ్లించారు లిడ్ క్యాప్ సంస్థ ద్వారా వచ్చినటువంటి పన్నెండు వేల కోట్ల రూపాయలను నిధులను దారి మళ్లించారు టోటల్గా ఈ రాష్ట్రంలో అన్యాయమైన జరిగిందయ్యా ఎవరికైనా అంటే అది ఒక దళితులని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను దళితులకు నేనమామనట్టునే కంసమామగా తయారైన పరిస్థితి రాష్ట్రంలో ఉంది అందుకని ఎవరైతే దళితుని అన్యాయం చేస్తున్నారో ఆ దళితులందరూ కూడా ఏకమై జగన్ ఇంటికి పంపించే బాధ్యత దళితులంతా తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నవేంద్ర మాది జమ్మకా కళాకారుల పోరాటానికి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు కౌలగురు గోవింద్రసాద్ మాదిగా ఓకే